Pawan Kalyan fans ఎంతో ఆతృతగా ఎదురుచూస్తున్న హరిహర వీరమల్లు ట్రైలర్ వచ్చేసింది. చెప్పినట్లుగానే జూలై 3న 11:10 ట్రైలర్ను విడుదల చేసింది చిత్రబృందం. మొఘలుల పాలనలో ఔరంగజేబును ఎదిరించిన బందిపోటు వీరమల్లుగా పవన్ కళ్యాణ్ ఈ యొక్క సినిమాలో కనిపించబోతూ ఉన్నాడు. మొఘలుల పాలనలో హిందువులు ఎలాంటి బాధలను కష్టాలను అనుభవించారు, గోల్కొండ నవాబు పాలనలో ఉన్న కోహినూరును దొంగిలించిన వీరమల్లు విన్యాసాలు, యువరాణితో ప్రేమకథ, ఔరంగజేబుతో పోరాటం, ఇది సింపుల్గా హరిహర వీరమల్లు మూవీ ట్రైలర్లో కనిపించిన కథ. ఇప్పటిదాకా మేకలను తినే పులిని చూసుంటారు, ఇప్పుడు పులిని వేటాడే బెప్పులిని చూస్తారు. నేను రావాలని చాలామంది ఆ దేవుడికి దండం పెట్టుకుంటూ ఉంటారు, కానీ నేను రాకూడదని మీరు చూస్తున్నారు. వినాలి వీరమల్లు చెప్పింది వినాలి వంటి డైలాగ్ పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్కు కావాల్సిన జ్యూస్ను అందించాయి. ఇక ఈ యొక్క డైలాగులను పవన్ కళ్యాణ్ స్వయంగా రాసినట్లుగా ప్రచారం కూడా జరుగుతూ ఉంది. కత్తిసాము బెల్లంతో చేసే విన్యాసాలతో ట్రైలర్ను పూర్తిగా నింపేశారు. ఇక ఈ యొక్క మూవీపై అభిమానుల్లో భారీ అంచనాలే ఉన్నాయి. ఇక ట్రైలర్తో ఇంకా హైప్ పెరిగిపోయిందనే చెప్పాలి. మొత్తంగా మాత్రం పవన్ కళ్యాణ్ ఫైట్స్, కత్తి విన్యాసాలు ఈ యొక్క మూవీలో మెయిన్ హైలైట్గా నిలవబోతూ ఉన్నాయి. ఇక లాస్ట్ షాట్లో ముఖానికి రక్తంతో పవన్ కళ్యాణ్ కనిపించిన షాట్కైతే అదిరిపోయే రెస్పాన్స్ వస్తూ ఉంది. మొత్తంగా తాజాగా విడుదలైన ఈ యొక్క ట్రైలర్ మాత్రం ప్రతి ఒక్కరిని ఆకట్టుకుంటూ ఉంది. ఇక ట్రైలర్ను చూసిన సినీ రాజకీయ ప్రముఖులు కూడా తమదైన శైలిలో అయితే ప్రశంసలు అయితే కురిపిస్తూ ఉన్నారు. ఇక తాజాగా విడుదలైన ఈ యొక్క ట్రైలర్ మాత్రం యూట్యూబ్లో టాప్ ట్రెండింగ్ 1లో దూసుకెళ్లిపోవడమే కాకుండా మిలియన్ల కొద్ది వ్యూస్ను సొంతం చేసుకొని సరికొత్త రికార్డునైతే నెలకొల్పింది. ఇక ఈ నేపథ్యంలోనే తాజాగా ఈ యొక్క ట్రైలర్ను వీక్షించిన దర్శకేంద్రుడు Raghavendra Rao తనదైన శైలిలో ప్రశంసలు కురిపించారు చిత్రబృందంపై. పవన్ కళ్యాణ్ గారు, ట్రైలర్ చాలా అద్భుతంగా ఉంది. మరీ ముఖ్యంగా ఇందులో మీరు చెప్పిన డైలాగ్స్ అయితే చాలా అద్భుతంగా అనిపించాయి. వినాలి వీరమల్లు చెప్పింది వినాలి డైలాగ్ అయితే చాలా బాగా ఉంది. ఇక ఇందులో మీ యొక్క యాక్షన్ సన్నివేశాలు కానీ, అలాగే మీ యొక్క కత్తిసామి సన్నివేశాలు కానీ, అలాగే మీరు చెప్పిన పంచ్ డైలాగులు కానీ, మీ యొక్క ఎంట్రీ విజువల్స్ కానీ ప్రతి ఒక్కటి చాలా చూడముచ్చటగా ఉన్నాయి. మరి ముఖ్యంగా ఇందులో కీరవాణి అందించిన బ్యాక్గ్రౌండ్ బీజిఎం కానీ, లాస్ట్ షాట్లో ముఖానికి రక్తం పూసుకొని మీరు కనిపించిన యొక్క విధానం కానీ ప్రతి ఒక్కటి చాలా బాగా ఉన్నాయి. పక్కా ఈ యొక్క ట్రైలర్ మరెన్నో రికార్డులను క్రియేట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అంటూ దర్శకేంద్రుడు Raghavendra Rao చేసిన ఈ వ్యాఖ్యలు ఇప్పుడు నెట్టింట్లో వైరల్ అవుతూ ఉన్నాయి.